శ్రీ వాసవి మాత ఆలయ ప్రాంగణంలో త్రిదేవతల ఆలయాలకు శంకుస్థాపన. మధురవాడ కొమ్మది జంక్షన్ చందన గార్డెన్స్ ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి దేవాలయం ప్రాంగణంలో తేదీ 10/3/2025 సోమవారం ఉదయం 9:21 శ్రీ వెంకటేశ్వర, శ్రీ పంచముఖేశ్వర, వారాహి మాత ఆలయ సముదాయాలకు శంకుస్థాపన నిర్వహిస్తున్నట్లు శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి దేవాలయ సేవా సంఘ ప్రతినిధులు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రతినిధులు వేటూరి వెంకటేశ్వర్లు, వెంకటేశ్వర విద్యా సంస్థల అధినేత Potta Jagadish, K Lakshminarayana, S Baburao, G Rama Kameswari వారు మాట్లాడుతూ, మధురవాడలో అనేకేళ్లుగా పూజలు అందుకుంటున్న కొమ్మాది ప్రజల ఇలవేలుపు శ్రీ వాసవి మాత ఆలయ ప్రాంగణంలో ఆలయ సేవా సంఘ ఆధ్వర్యంలో శ్రీ మహాశివ, శ్రీ వెంకటేశ్వర స్వామి, వారాహి ఆలయాలకు శంకుస్థాపన చేయబోతుండడం మా పూర్వజన్మ సుకృతం అన్నారు. బ్రహ్మశ్రీ వేమకోటి సూర్యనారాయణ స్వామి శర్మ గరివిలి పర్యవేక్షణలో జరిగే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశాఖ ఎంపీ ఎం శ్రీ భరత్, విశిష్ట అతిథిగా భీమిలి శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు, గౌరవ అతిథులుగా 5, 7 వార్డుల కార్పొరేటర్లు మొల్లి హేమలత, పిల్ల మంకమ్మ, ప్రత్యేక అతిథులుగా ప్రముఖులు పైడ కృష్ణ ప్రసాద్, కంకటాల మల్లికార్జునరావు, గ్రంథి మల్లికా మనోజ్, గ్రంథి సురేష్, KNVS Gurumurthy, Seshubabu, A Nagesh, PV Narasimharao, Shobhan Prakash, Gurumurthy Gupta and brothers, Granthi Rajesh, Muddala Ramoji, Granthi Ramji, విశాఖలో విద్య, రాజకీయ ప్రముఖులు, వ్యాపార ఆధ్యాత్మికవేత్తలు హాజరవుతున్నట్లు నిర్వాహకులు తెలిపారు. కావున పుర ప్రజలందరి కార్యక్రమంలో పాల్గొని ఆ దేవుని అనుగ్రహం పొందుతారని, అలాగే 10/3/2025 సోమవారం మధ్యాహ్నం 12 గంటల నుండి ఆలయ ప్రాంగణంలో భారీ అన్న సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేస్తామని, ప్రజలందరూ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరిస్తారని ఆశిస్తున్నట్లు తెలిపారు.
ఒకవేళ మంగళవారం, శుక్రవారం భక్తులు కొద్దిగా తక్కువగా ఉన్నా, లేటుగా వచ్చినా ఆ పురోహితుల మీద పడి కూడా బీభత్సం చేస్తున్నారు. గత 15 రోజుల కిందట అమ్మవారు ఈ పక్కనే ఉన్నటువంటి అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఒక భక్తురాలు రావడం జరిగితే ఆవిడ మీద పడి, వస్తున్నటువంటి సోమవారమే నేను ముహూర్తం పెడుతున్నాను, సమయం నేనే నిర్ధారణ చేస్తున్నాను, ప్రదేశం కూడా నేను నిర్ధారణ చేస్తున్నానని తను కళ్ళు ఎత్తకుండా శ్రీచక్రం దగ్గరకు వెళ్ళి శ్రీచక్రం దగ్గర నుంచి పసుపు కుంకుమ తీసుకొని వచ్చి కళ్ళు మూసుకొని ఇదే పాయింట్ని నిర్ధారణ చేస్తున్నానని చెప్పేసి పంతులు గారు చేయి తీసుకొని వచ్చి అమ్మవారు ఆ ప్రదేశాన్ని ఆవిడే నిర్ధారణ చేసుకున్నారు. మాకు ఆ భక్తురాలు తెలియదు, మేము ఏమి చెప్పుకోలేకపోయాము. వాస్తవానికి సోమవారం ముహూర్తం ఉంటుందని కూడా మాకు తెలియదు. ఇంకా కొద్ది సమయం తీసుకోవాలనుకున్నాము. మార్చి ఏప్రిల్లో నిర్ధారణ చేసుకుందాం, అదే కొద్దిగా ఏప్రిల్ అలా పెట్టుకుందాం అనుకున్నాము టైంలో. కానీ ఆమె నిర్ధారణ చేసేసారు, ఆమె ప్లేస్ కూడా నిర్ధారణ చేసేసారు. ఈ సోమవారమే ఇన్ని వందల మందికి భోజనం పెట్టాలి అని చెప్పి సాక్షాత్ అమ్మవారు పడ్డం అనేది జరిగింది. తదనుగుణంగా మీ అందరి సహకారంతో, డిపార్ట్మెంట్ వారి సహకారంతో, రాజకీయ నాయకుల సహకారంతో ఈ దేవాలయము నిర్మాణం చేయదలుచుకున్నాం. మీరందరూ సహకరించి ఈ అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాలని మిమ్మల్ని అందరినీ అమ్మవారి తరపున మిమ్మల్ని నేను అడుగుతూ మిమ్మల్ని నేను మా తరపున అభ్యర్థిస్తున్నాను. మీ అందరికీ మొదటిగా వెంకటేశ్వర స్వామి, వాసవి కన్యకా పరమేశ్వరి ఆశీస్సులు మీ అందరికీ కలగాలని కోరుకుంటూ మీ అందరికీ మొదటగా ఒక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా పేరు ఏటూరి వెంకటేశ్వర్లు. మధురవాడలో వెంకటేశ్వర విద్యా సంస్థల పేరుతో కేజీ నుంచి పీజీ వరకు స్కూల్స్ రన్ చేస్తున్నాము. మధురవాడలో సుమారు 2000 ఆర్యవైశ్య కుటుంబాలు ఉన్నాయండి. 98లోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయము మధురవాడలో నిర్మించాలని ప్లాన్ చేసి అప్పటి గవర్నమెంట్ వారితోని, మీ అందరి సహకారంతో, రాజకీయ ప్రతినిధులతోని సహకారంతో 2000 సంవత్సరంలో నేటికి 24 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయము నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి ఈ ప్రాంతంలో శివాలయము, విష్ణాలయము అంటే ఈ అమ్మవారు సాక్షాత్తు లలిత పర భట్టారిక వాసవి కన్యకా పరమేశ్వరి. భారతదేశంలో 400 దేవాలయాలు ఉన్నాయి. ప్రతి దేవాలయానికి అమ్మవారికి కుడివైపున నగరేశ్వర స్వామి అంటే పరమశివుడు, ఎడమ వైపున విష్ణుమూర్తి సోదరుడు ఉండడం అనేది సాంప్రదాయమైనటువంటి గుళ్ళు. అయితే ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాలన్నీ ఆర్థికంగా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ డెవలప్మెంట్ అవుతున్న వాళ్ళము. దేవాలయం నిర్మించాలని ఎన్నో ఏళ్ళ నుంచి కలలు కంటున్న సహకారం జరగలేదు. ఇప్పుడు కొద్దిమంది మిత్రులతో ఇక్కడ వెంకటేశ్వర స్వామి శివాలయము, ఉత్తరాంధ్రలోనే లేనటువంటి అతి పవర్ఫుల్ అయినటువంటి లలితాదేవి అష్టమాతృకుల్లో ఒకరైనటువంటి దండనాయకి, ప్రపంచ నాయకి అయినటువంటి వారాహి మాతని దేవాలయాన్ని కూడా ఇక్కడ నిర్మించ తలపెట్టాము.
ఇక్కడ ఈ వైఎస్ఆర్ నగర్లో అమ్మవారు ప్రత్యక్షంగా ఇక్కడే కొలువుదూరి ఉంది అనడానికి మనకి ముందుగానే మన వెంకటేశ్వర విద్యాపీఠ అధినేత ఆయన వినవించున్నారు. అలాగే అమ్మవారు ప్రతి వారం కూడా ఈ మధ్యకాలంలో వచ్చి నా గుడి ఇలా ఉండకూడదు, ఇది ఉద్ధరింపవ్వాలి అన్న ఉద్దేశంతో తల్లి ప్రతి వారం కూడా వచ్చి మొన్న ఏంటి ఈ ముహూర్తం కూడా నిర్ణయం తల్లి ద్వారానే జరిగింది. అంతా కూడా ఆవిడ ఈ గుడి ఉద్ధరింపవ్వాలి అన్న ఇది ఆశ ఆకాంక్ష ఆవిడికి ఉంది. కాబట్టి ఈ గుడిని ఉద్ధరించాలన్న మహాసంకల్పంతో అందరూ కూడా ముందుకొచ్చి ప్రయత్నిస్తున్నారు. ఈ దీంట్లో ఎవరికి తోచిన సాయం వారు చేసి అమ్మవారి యొక్క అనుగ్రహ కృపా కటాక్షాలకు పాత్రులవ్వాలని అమ్మవారు ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరిని కూడా నేనున్నాను, నేను అందరినీ కూడా కాచి కాపాడుతున్నాను, నా బిడ్డలందరినీ కూడా నేను వరాలు ఇచ్చి వాళ్ళు పోషి కాచి కాపాడుతున్నాను అని చెప్తున్నటువంటి ఈ వాసవాంబ కన్యకా పరమేశ్వరి దేవి ఇక్కడ ప్రత్యక్షంగా కొలువుదీరి ఉంది.
చెప్తాను. ఆ, అదే. లేదు, ఇంకా రాలేదు. మామూలు లోపలికి వెళ్ళి దారి ఉంటుంది కదా, ఎల్లో లారీ ట్యాంక్ ఉందా?
కాబట్టి అందరూ కూడా ఈ యొక్క మహాకార్యంలో మహాయజ్ఞం లాంటిది ఇటువంటిది.
ఎక్కడ ఉంది గుడి?
ఎందుకంటే ఇన్నాళ్ళ నుంచి వెనకబడి ఉన్నది ఈ రోజున మనం దీన్ని ఉద్ధరించడానికి అందరూ కూడా ఎవరికి తోచిన సాయంతో వారు ముందుకొచ్చి అమ్మవారి ఆలయాన్ని మహావైభవోపేతంగా పునరుద్ధరించడంలో అందరూ కూడా సహకరిస్తారని, ఆ తల్లి యొక్క కృపాకటాక్ష అనురాగాలతో అందరూ చల్లగా ఉంటారని, పుత్ర పౌత్రాభివృద్ధి, సంతానాభివృద్ధి, గోత్రాభివృద్ధి, వంశాభివృద్ధి చెంది ఉద్యోగ వ్యాపారాల్లో మంచి ఉన్నత శిఖరాలు పొంది ధనధాన్యాలతో సమృద్ధిగా ఉంటారని ఆ తల్లి ఆశీస్సులు అందరికీ ఉంటాయని తెలియపరుస్తున్నాను.
అదే మరి అదే.
ఓకేనా? స్టార్ట్.
జై వాసవి. పత్రికా మిత్రులందరికీ మొదటగా వాసవి కన్యకా పరమేశ్వరి ఆశీస్సులు కలగాలని కోరుతూ, కొమ్మాది వైఎస్ఆర్ నగర్ రోడ్లో వేంచేస్తున్నటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ప్రాంగణంలో 10వ తారీఖు సోమవారం నాడు 9:21 సిద్ధాంతులు సూర్యనారాయణ శర్మ గారు పెట్టిన ముహూర్తంలో, అలాగే మా వాసవి మాత ఒక భక్తురాలు కలలో కనపడి సోమవారం నాడు ఈ ముహూర్తంలో ఈ ప్రదేశంలో నేను నిర్ధారణ చేస్తున్నాను, మీరు ఇన్ని గంటలకి శంకుస్థాపన చేయండి అని ఒక భక్తురాలు మీద పడి చెప్పడం జరిగింది. వెంటనే ఆర్యవైశ్య ప్రముఖులందరినీ కూర్చుని పెట్టి మాట్లాడాము. అందరూ ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాలని, అందరము సంకల్పం చేసుకోవాలని పెట్టుకున్నారు. వెంటనే మన ఎమ్మెల్యే గారిని, మా వార్డు కార్పొరేటర్ సహకారం తీసుకున్నాము. దేవాలయ నిర్మాణానికి అన్ని విధాలా మేము సహకారం అందిస్తాము, మీరు చేయండి అని వాళ్ళు మాకు సహకారం అందించారు. అలాగే ఆర్యవైశ్య ప్రముఖులందరూ సహకారాన్ని అందించారు. వీరందరూ మీ అందరి సమక్షంలో సోమవారము 9:21 మహాశివ, వెంకటేశ్వర స్వామి, వారాహి దేవతామూర్తులకి ఆలయాలకి శంకుస్థాపన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడము జరిగింది. ఆ రోజు అన్నప్రసాదము ఉంటుంది. సుమారు కొన్ని వేల మంది భక్తులు ఆ శంకుస్థాపన ముహూర్తానికి వస్తారని రాజకీయ ప్రముఖులు, విద్యావేత్తలు, ఆధ్యాత్మికవేత్తలు కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు. మీరందరూ కూడా వచ్చి సహకరించి ఈ ఆలయంలో జరుగుతున్నటువంటి ఈ శుభ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని, మిమ్మల్ని అందరినీ అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ కలగాలని కోరుకుంటూ నమస్కారాలతో తెలియజేస్తున్నాను.